శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో kumbharasi వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, మంగళవారం, చాలా చక్కటి కనుమ పండుగ రోజు. kumbharasi వారు మేల్కొనే రోజు కూడా ప్రారంభమైనది. వీళ్ళ కుటుంబంలో ఐకమత్యము, ప్రేమ, అనురాగం, అక్క చెల్లెండ్రులతో సంతోషంగా ఉండగలుగుతారు. వీళ్ళు అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా మంచిగా జరుగుతాయి. ఒక్క రాజకీయంగా ఉన్న వారికి కొంచెం మానసిక ఒత్తిడి ఉంటుంది, ఫలితాలను ఎదురు చూస్తుంటారు. కానీ తదుపరి వాళ్ళ ఫలితాలు విజయశిఖరం కలిగించే రోజు ప్రారంభమవుతుంది. అలాగే విద్యార్థులకి విద్య విషయంలో అతి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎటువంటి దురుద్వేషంతో చదువు పైన శ్రద్ధ చూపించిన వారికి ఇబ్బందులు కలుగుతాయి. ఎందుకంటే ఈ kumbharasiకి శుభగ్రహాల్లో 6, 7, 8, 9 స్థానాలన్నీ పూర్తిగా గ్రహాల యొక్క లేనందువల్ల, ఒక పక్క రాహుకేతువుల మధ్య ఉండడం వల్ల విద్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఉద్యోగ రీతిగా ప్రయత్నాలు చేస్తున్న వారికి శుభ ఫలితం అనేది ప్రారంభమైనది. ఈ రోజు నుండి మీకు ఉత్తరాయణములో నుంచి పూర్వభాద్ర నక్షత్రం వెళ్ళి ఉత్తరాభాద్ర మీనరాశిలో ద్వితీయ రాశిలో చంద్రుడు ప్రారంభం అవ్వడం వల్ల షష్ఠి తిథి ఉండడం. ఈరోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజించుకోండి, ఖచ్చితంగా మీకు ఉద్యోగ ప్రయత్నం వస్తుంది. కుటుంబంలో స్త్రీలు, కుటుంబంలో ఉన్న స్త్రీలకి ఈరోజు మనసులో ఉన్న బాధలు తొలగిపోతాయి. వాళ్ళ నూతన ఉత్సాహంతో వాళ్ళ కుటుంబంతో కలిసి సామరస్యంగా ప్రయత్నం అంటే ప్రయాణం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అందువల్ల ఎటువంటి విషయాల అవరోధములు ఉండినా దాన్ని తొలగించుకునే, ఇబ్బందులు తొలగించుకునే దానికి ఎక్కువగా తెలివితేటలు ఉపయోగించగలిగినప్పుడే ఆ యొక్క మిగతా వాళ్ళ సహకారం మీకు అందుతుంది. అలాగే ఈ మీ తల్లిగారు, మీ జీవిత భాగస్వామి వాళ్ళ కలయిక మిమ్మల్ని ఆనందకరం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే ఆస్తి మరియు భూమికి సంబంధించిన వివాదాల సమస్యల నుండి బయటపడడానికి అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో పనిచేస్తున్న వారికి చాలా ఒడిదుడుకులుగా కనబడినట్లే కనబడుతూ ఉంది. కానీ మానసిక ఆందోళన ఉంది. ఉద్యోగంలో ఎక్కువ టెన్షన్స్ ఎక్కువగా ఉండడానికి అవకాశాలు ఉంది. ఇంకా రాబోయే కాలంలో అన్నీ తగ్గుతుంది. శుభగ్రహాల అనుగ్రహం kumbharasi.